తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు చదువుతున్నాను. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ కీర్తన కూడా మరి దావీదు గారు రాసిన కీర్తన. అప్పటికి ఆయన రాజు కాలేదు. పైగా రాజైన సౌలు చేత ద్వేషింపబడి దేశంలోంచి తరిమివేయబడిన పరిస్థితిలో ఉన్నాడు. ఆ దేశంలో, ఇజ్రాయెల్ దేశంలో ఉండటానికి వీలు లేకుండా దావీదును దేశం నుంచి తరిమేశారు, పారిపోయాడు దావీదు. రాజైన సౌలు యొక్క ద్వేషం ఒక విధంగా చూస్తే కనుక దావీదు మీద ఆయనకున్న అనుమానం, ఎక్కడ దావీదు తనకున్న బలిమి చేత నన్ను ఓడించి నన్ను చంపి నా రాజ్య సింహాసనాన్ని తీసేసుకుంటాడేమో అన్న ఉద్దేశంతో, అనుమానంతో, అపోహ అపార్థాలు అంటారు కదా, వాటితో సౌలు దావీదును చంపడానికి ప్రయత్నించినప్పుడు దావీదేమో సౌలు మీద కత్తి దూయటానికి ఇష్టం లేదు. సౌలు అనుకున్నప్పుడు దేవుని చేత అభిషేకించబడిన రాజు కదా, అలాంటి రాజు మీద నేను కత్తి తీయకూడదని దావీదు అనుకుంటున్నాడు. కానీ సౌలు అయితే అభిషేకం పొందిన దావీదు మీద కాబోయే రాజు అని దేవుడు ముందుగానే అనౌన్స్మెంట్ కూడా చేస్తాడు. అయినప్పటికీ సౌలు మాత్రం మూర్ఖుడిగా మారి ఆ దావీదును చంపడానికైతే కనుక ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో దావీదు ఒకానొక సందర్భంలో పక్కనున్న పొరుగు దేశం ఆ గాతు పట్టణానికైతే కనుక ఆయన వెళ్ళిపోయాడు. ఆ గాతు పట్టణం అనుకున్నప్పుడు ఫిలిస్తీ దేశం, ఈరోజు ఏదైతే గాజా అని పిలువబడుతుందో, ఈరోజు గాజా అని ఏదైతే పిలువబడుతుందో అందులో ఉన్న ఒక పట్టణం గాతు పట్టణం. ఆ గాతు పట్టణాన్ని పరిపాలిస్తున్న ఆ రాజు దగ్గరికి వెళ్ళి శరణు కోరాడు. శరణు కోరదామని వెళ్ళాడు. మా రాజు నన్ను అయితే కనుక తరుముతున్నాడు, నన్ను చంపాలని చూస్తున్నాడు, కాబట్టి నాకైతే కనుక కొద్ది కాలం మీ దేశంలో ఉండేటట్టుగా నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పడం కోసం దావీదు ఆ పట్టణానికి వెళ్ళాడు. కానీ ఇక్కడ చిన్న పొరపాటు జరిగింది. అదేమి అంటే, గడిచిన కాలంలో దావీదు యొక్క ప్రారంభంలోనే దావీదు ఒక శూరకార్యం చేశారు. బాలునుగా ఉన్నప్పుడు ఒక శూరకార్యం ఏమి అనుకున్నప్పుడు, ఆ ఫిలిస్తీ దేశానికి సంబంధించిన ఈ గాతు పట్టణస్థుడైన గొలియాతును ఒక మహావీరుణ్ణి దావీదు సంహరించాడు. మహాభారీకాయుడు, 6 మూరల జానెడు ఎత్తున్న ఒక మహాభారీకాయుడు అనుకున్న గొలియాతు ఆ రోజు ఏలా లోయలో ఇశ్రాయేలీ ప్రజలతో యుద్ధం చేయటానికి వచ్చినప్పుడు దావీదు తానైతే కనుక తన చేతిలో ఉన్న ఒడిసెలతో ఆ రాయితో అతన్ని పడగొట్టి ఆ గొలియాతు కత్తి చేతని అతను సంహరించాడు. ఇశ్రాయేలీ సైన్యం ఏమీ చేయలేకపోయింది. గొలియాతును ఒక విధంగా చూస్తే కనుక చూసి భయపడిపోయారు. రాజైన సౌలు భయపడ్డాడు, ఇజ్రాయేలీ సైన్యం కూడా భయపడింది. కానీ వీళ్ళందరూ భయపడుతున్నా కేవలం దావీదు ఒక్కడే బాలుడైనప్పుడు కూడా దేవుని మీద తనకున్న నమ్మకంతో ఆ గొలియాతుని చంపాడు. ఆ గొలియాతు గాతు పట్టణానికి సంబంధించిన వాడు. మొదట్లో అయితే కనుక సౌలు పక్షంగా దావీదు యుద్ధం చేసి ఆ గాతు పట్టణస్థులను గొలియాతీని చంపి ఫిలిష్తీయులకి శత్రువయ్యాడు దావీదు. కానీ రోజులు గడిచేటప్పటికల్లా ఎవరికైతే కనుక దావీదు సహాయం చేశాడో, ఎవరి పక్షంగా అయితే కనుక ఆ ఫిలిష్తీయులతో యుద్ధం చేశాడో, ఇప్పుడు అదే సౌలుకి ఇప్పుడు దావీదు శత్రువు అయ్యాడు. అటు చూస్తే వాళ్ళు ఫిలిష్తీయులు శత్రువులే, వీళ్ళు చూస్తే కనుక అయిన వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా దావీదుకి శత్రువులుగా మారారు. రెండింటికి చెడ్డ రేవడి అని లోకంలో సామెత ఉంటుంది. లోకంలో మనుషులు ఎప్పుడూ కూడా మనం చేసిన మేలును మర్చిపోయి, మనకే శత్రువులుగా మారుతారు. మనం అప్పటి వరకు ఎవరికైతే మేలు చేయాలని ప్రయత్నించామో తద్వారా తెలియకుండానే కొంతమందికి అయితే కనుక మనం శత్రువులుగా మారుతాం. ఇప్పుడు వాళ్ళు శత్రువులే, వీళ్ళు శత్రువులే. ఇప్పుడు వీళ్ళ చేతిలోంచి తప్పించుకోవడం కోసం తప్పని పరిస్థితిలో దావీదు అయితే కనుక ఆ గాతు పట్టణానికి వెళ్ళాడు. చాలా రోజులైంది కదా, మర్చిపోయి ఉంటాడు అనుకున్నారు దావీదు. ఆడికి వెళ్ళేటప్పటికల్లా ఆ ఊరు వాళ్ళందరూ రాజు దగ్గరికి అయితే కనుక వెళ్ళాడు దావీదు, వెళదామని వెళుతున్నాడు. ఈలోపు దావీదును చూడంగానే వాళ్ళందరికీ కూడా వెంటనే ఆ రోజు ఏలాలోయలో జరిగిన యుద్ధం గుర్తొచ్చింది. మా అతిశయం అనుకున్నాము, మా బలవంతుడు మహాబలవంతుడు అనుకున్న గొలియాతుని చంపింది ఈ దావీదే కదా. దావీదు గొలియాతుని చంపాడు అనుకుంటే వాళ్ళేమనుకున్నారట, ఇతను ఆ దేశానికి రాజు అయి ఉంటాడు. సహజంగా రాజే ఇలాంటి వీర కార్యాలు శూర కార్యాలు చేయాలి. కానీ అప్పటికి ఇశ్రాయేలు రాజు అనుకున్న సౌలు ఏం చేశాడు, భయపడి డేరాలో దాక్కున్నాడు. అతను దాక్కుంటే దావీదు వచ్చి యుద్ధం చేశాడు. ఏదో తనకు కాని దాన్ని పెట్టుకున్నాడు దావీదు. మనము కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో చేసే పెద్ద పెద్ద పొరపాట్లేంటి, ఏదో తనకున్న బలిమిని బట్టో లేకపోతే తనకున్న బుద్ధి జ్ఞానాలను బట్టో దేవుని మీద నమ్మకాన్ని బట్టో దావీదు ఆ రోజు యుద్ధం చేసి ఒక విధంగా చూస్తే ఇశ్రాయేలుకి రాజుగా తానైతే కనుక వెళ్ళి వారితో యుద్ధం చేశాడు. అందుకని ఆ దేశ ప్రజలందరూ కూడా దావీదుని చాలా పొగిడారట. రాజైన సౌలు వేల కొలది చంపితే దావీదు 10,000 మందిని చంపాడు కదా అని చెప్పి ఆ దేశమంతా కూడా దావీదునైతే కనుక గొప్ప గొప్ప ఫ్లెక్సీలు కట్టించి బ్యానర్లు కట్టించి వాళ్ళైతే కనుక టీవీలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చైతే కనుక బాగా పొగిడేశారట. ఇది వాళ్ళకు గుర్తుంది.
ఈ దావీదును పొగడటం వాళ్ళకు గుర్తుంది. మా గొలియాతుని చంపిన వాడు ఎన్నాళ్ళకి మా ఊరే వచ్చాడన్న ఉద్దేశంతో, పైగా పెద్ద సైన్యము లేకుండా భయంతో ఆపదలో వచ్చినట్టున్నాడన్న ఉద్దేశంతో ఆ పట్టణస్థులందరూ ఏకమయ్యి దావీదును పట్టుకొని ఇక చంపేద్దామన్న ఉద్దేశంతో రాజుగారి దగ్గరికి తీసుకెళ్లారట. ఆ పట్టణపు రాజు అనుకున్న అబీమెలెకు దగ్గరికి తీసుకెళ్లారు. ఆ సమయంలో దావీదుకి ఏం చేయాలో అర్థం కాల. అటు చూస్తేనేమో నమ్మిన వారేమో తనను మోసం చేశారు. వాళ్ళ కొరకు వీళ్ళతో గొడవ పెట్టుకున్నందుకు ఇప్పుడు వీళ్ళకే శత్రువు అయ్యా, వీళ్ళకే చెడిపోయి వాళ్ళకే చెడిపోయి చివరికి నా పరిస్థితి ఎటు కాకుండా పోయిందనుకున్న సమయంలో దావీదు దేవుడు తనకిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఆ సమయంలో అయితే కనుక తగ్గు పెట్టుకోవటంలో ఉపయోగం లేదు, నేనే ఇప్పుడైతే కనుక నా దేశాన్ని విడిచిపెట్టి పారిపోయి వచ్చాను, అక్కడే నిందలు మోస్తున్నాను, నా వలన ఏదో దేశానికి ద్రోహం కలుగుతుంది, రాజద్రోహం చేశానని చెప్పి నా మీద ఆల్రెడీ నిందలు వేశారు. ఇప్పుడు వచ్చి ఇక్కడ కూడా కత్తి పుచ్చుకుని వేళ చంపేస్తే ఈ దావీదైతే కనుక తన మనుగడ కోసం అందరినీ చంపేస్తాడని ఒక అపవాదు నా మీదకి వస్తుంది. అందుచేత ఈ సమయంలో కత్తి పట్టుకోకూడదన్న ఉద్దేశంతో ఆ రాజుగారు ముందుకు తీసుకెళ్ళినప్పుడు దావీదు మతి భ్రమించిన వాళ్ళగా పిచ్చి వాని వల్ల నటించడం ప్రారంభించాడు. అంత శూరుడు అనుకున్న దావీదు ఏమీ తెలియని వాడిగా నోటంటా చొంగ కార్చుకుంటూ ఏదో మతి భ్రమించిన వాడు, పిచ్చి పట్టిన వాడు ఎలాగైతే ఉంటాడో ఆ టైంలో వెర్రి వాని వల్లే ప్రవర్తించడం ప్రారంభించాడు. ఇది చూసిన అబీమెలెకు రాజు వీళ్ళందరూ చెప్తున్నారు, ఇతనేనండి మన గొలియాతుని చంపేస్తుంది, ఇతనేనండి ఇతనేనంటే ఇతనేని చెప్తుంటే అతను చూసి ఈ పిచ్చోడా, ఒకలా వీరుడుగా ఉన్నప్పుడు చంపాడేమో, ఇప్పుడు పిచ్చోడు, ఇలాంటి పిచ్చోడు మనం చంపితే కనుక మనకే అపవాదు, మన మీద కత్తి పుచ్చుకొచ్చిన వాడిని మనం చంపినా మర్యాదగా ఉంటుంది, కానీ పిచ్చోడిని పట్టుకొచ్చి ఆయన చంపితే కనుక ఏం బాగుంటుంది, వదిలేయండి అతన్ని, పంపించండి ఇక్కడి నుంచి అని చెప్పి దావీదుని అక్కడి నుంచి పంపించేశారట. అంటే శత్రువు చేతుల్లోంచి, ఇదంటారు కదా, పెనం మెంచి పొయ్యి మీద పడినట్టయింది అతని పరిస్థితి. అందులోంచి ఎలా తప్పించుకోవాలనుకున్న దావీదు ఆలోచించి చివరికి వెర్రివాని వలె నటించి, ఒక మహాశూరుడు అనుకున్న దావీదు చివరికి వెర్రివాని వలె నటించి ఆపద నుంచి తప్పించుకున్నాడు. ఇది అక్కడ జరిగిన సంఘటన. ఈ సమయంలో ఈ కీర్తన రాశాడు. ఈరోజు మనం చదువుతున్న కీర్తన అయితే రాశాడు. ఎలా తప్పించుకోవటం, అలా వెర్రివాని వలె నటించాలని కానీ వారి చేతిలోంచి అయితే కనుక అక్కడ రక్తపాతం జరగకుండా యుద్ధం లేకుండా తప్పించుకోవటం. ఒక శూరుడు అనుకున్న దావీదు యుద్ధానికి వెళితే కనుక ఒక రోజులో 10,000 మందిని చంపగలిగే దావీదు ఆ రోజు అంత పిచ్చోళ్ళే నటించారంటే కనుక చూసే వాళ్ళకి కానీ అది వినేవాళ్ళకి కానీ అయితే కనుక కొంచెం నవ్వులాటగా ఉంటుంది. పైగా ఇదేంటి ఇలా జరిగింది, వీరుడు అలా చేస్తాడా అని. కానీ అతను అనుకున్న మాట ఏంటి తెలుసా, నేను వీరుణ్ణే, నా దేశం తరపునైతే కనుక పెద్ద పోరాటం చేశాను, ఫిలిస్తీన్లందరినీ గజగజలాడించాను, లేకపోతే గొలియాతుని చంపాను, సింహాన్ని చంపాను, ఎలుగుబంటిని చంపాను. ఏంటి చివరికి జరిగింది ఏంటి? వీటన్నిటి వల్ల మేలు పొందుకున్న తన వారే చివరికి తన దొంగం చేశారు.
ఇవన్నిటి వల్ల మేలు పొందుకున్న తన వారే చివరికి తన దొంగం చేశారు. ఇక అందరి చేత దొంగ అనిపించుకుని మంచి పనులు చేసి కూడా చివరికి దొంగ అనిపించుకున్నప్పుడు ఇప్పుడు నేనైతే మరలా కత్తిపుచ్చుకుని నేనైతే వీరుడిలా ప్రవర్తించేంత మాత్రం చేత పనికొచ్చేది కాదు. ఈ సమయంలో నేను మౌనంగా ఉండిపోవటమే మంచిది. ఈ సమయంలో నేను చేతగాని వాళ్ళగానే ఉండిపోవటం మంచిదన్న ఉద్దేశంతో దావీదు ఆ రోజైతే కనుక వెర్రివాని వల్ల నటించాడు. వెర్రివాని వల్ల నటించాడు. ఎందుకంటే కలహం పెట్టుకోవడం ఇష్టం లేదు. అటు ఇంటోళ్ళకి చెడిపోయి బయట వాళ్ళకి చెడిపోయి నేనేం చేయను? దిద్దు గొడవలు పెట్టుకోవటం ఉపయోగం ఏంది? ఎవరి మేలు కొరకు ఇదంతా? నా వల్ల మేలు పొందిన వారే చివరికి నన్ను దూషించారు. వాళ్ళ కొరకు నేను మేలు చేయటం కోసం పక్క వాళ్ళకి నేనైతే శత్రువుని ఎందుకు వీళ్ళు దూషిస్తున్నారు? కాబట్టి ఈ రెండింటి మధ్యనైతే గొడవ అనవసర ఉద్దేశంతో తన వీరత్వాన్ని కొద్దిసేపు పక్కన పెట్టి ఒక విధంగా చూస్తే చేతకానివని వాళ్ళు ఉండిపోయాడట. అప్పుడు అతనైతే కనుక సమస్య పరిష్కారమైంది. ఆ రాజు అబీమెలెకు అయితే కనుక వెళ్ళిపోమని పంపించేస్తారట. ఆ పంపించేసిన తర్వాత చూడండి అక్కడ ఏం జరిగిందో. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఏం చేస్తున్నాడట? జరిగిన దానిని బట్టి తన ప్రాణం ఇబ్బంది పడకుండా తప్పించుకున్న విధానాన్ని బట్టి, తనతో పాటు ఉన్న వాళ్ళకి ఎవరికి హాని కలగకుండా తను తప్పించుకున్న విధానాన్ని బట్టి అంటున్నాడు, నేను యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషిస్తారు. దీనులు అంటే చేత కాని వారు అనుకోండి. సపోజ్ దేవుని మీద నమ్మకంతో ఈరోజు నేను కత్తి పుచ్చుకోలేదు, ఈరోజు కత్తితో యుద్ధం చేయలా. సమయాన్ని బట్టి నేను వివేకముగా ప్రవర్తించి అక్కడ రక్తపాతం జరగకుండా చూసి, ఇక తప్పు మీద తప్పు జరిగినట్టుగా మరలా దావీదు కత్తి పట్టుకుని అక్కడికి వెళ్ళి కూడా గొడవ పెట్టుకున్నాడు అనుకున్న నింద నా మీద పడకుండా, నేనైతే కనుక దేవుడు నాకు ఇచ్చిన వివేకాన్ని బట్టి సమస్యనైతే కనుక అంత సున్నితంగా పరిష్కరించుకున్నందుకు గాను, ఇది విన్న నాలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేకపోతే దేవుని పక్షంగా దీనులుగా ఎవరైతే ఉన్నారో, యుద్ధం చేయటం రాని వాళ్ళు, కలహం పడటం కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు దాన్ని చూసి సంతోషిస్తారు. ఎందుచేత? దావీదంటే వీరుడు కనుక ఎక్కడికి వెళ్ళినా గెలిచేస్తాడు, మరి మనకంత వీరత్వం లేదు కనుక మనం ఎలా గెలుస్తామని చాలామంది అనుకుంటారు. కానీ దావీదు కత్తిపుచ్చుకునే యుద్ధం చేసి గెలవలేదు, కానీ ఆ సమయంలో తను వివేకంగా ప్రవర్తించి మౌనంగా ఉండిపోయి ఆ దేశపు రాజునైతే కనుక పరోక్షంగా గెలిచాడు కదా. సో మనము కూడా సందర్భం వచ్చినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో అలవి కాని చోట అధికులు మనరాదు అని ఒక మాట ఉంటుంది. సమయం సందర్భం చూసుకోండి, ఎక్కడ నోరు విప్పాలో ఎక్కడ నోరు విప్పకూడదో చూడండి. నీ బలం ఎక్కడ చూపించాలో, నీ రోష పౌరుషాలు ఎక్కడ చూపించాలో చూపించుకోండి. యుద్ధరంగానికి వెళ్ళినప్పుడైతే నువ్వా నేనా అనుకున్నప్పుడు అక్కడ మీసం తిప్పి తొడగొట్టినా పర్వాలేదు. కొన్ని కొన్ని సందర్భాలు అల్పుల మీద మనకెందుకు? పైగా మనం ఎవరైతే కావాలనుకుంటున్నామో కుటుంబీకుల దగ్గర మన వీరత్వం ఎందుకు? కొంతమంది దగ్గరికి వచ్చినప్పుడు మనం లోబడిపోవటం వల్ల ప్రయోజనం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మన చేతకాని వాడని అనుకోవటం వల్ల కూడా కొన్ని ప్రయోజనాలే.
ఎందుకంటే అనవసరమైన వివాదాలకు వెళ్ళటం, లేనిపోని కలహాలు సృష్టించుకోవటం, అందరితోనూ కూడా కలహం అనటం అంత అవసరమా? దీనులకైతే కనుక దావీదు ఈ సమయంలో ఆదర్శంగా ఉన్నాడట. మాకు కత్తి పట్టుకోరో రాకపోయినప్పుడు కూడా దావీదు చెప్పిన ఈ మాటను బట్టి మేము కూడా గెలవగలం. ఎలాగా? తగ్గించుకుని గెలవగలం. క్రొత్త నిబంధనకు వచ్చినప్పుడు యేసు ప్రభు వారు అయితే కనుక అదే చెప్తున్నారు, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు. నువ్వు ఎక్కడ తగ్గాలో ఎక్కడ హెచ్చాలో తెలుసుకుని మాట్లాడు. దేవుడు మీకు ఇచ్చిన వివేకం అక్కడే ఉండాలి. కొన్ని సందర్భాల్లో మనకి చేతకాని వాళ్ళగా నాకు తెలియదమ్మా, నాకు కుదరదు, ఏమనుకోద్దే ప్లీజ్, కొంచెం పని ఉంది నాకు, నేనైతే కనుక అక్కడికి రాలేను, మీరు ఏమనుకోవద్దు, సింపుల్గా చెప్పాను, హార్ష్గా కాదు. కొన్ని సందర్భాల్లో నో చెప్పటం నేర్చుకోండి. నేనేదో పెద్ద వీరునన్న ఉద్దేశంతో అన్నీ చేయాలనుకోవటం మూర్ఖత్వం, చేయలేము. అందరినీ తృప్తిపరచడం మన వల్ల కాదు, అన్నిటినీ గెలవటం కూడా మన వల్ల కాదు. ఆ సమయంలో చేత కాకుండా అక్కడికి వెళ్ళి మనం ఓడిపోయి ఇబ్బంది పడే పరిస్థితిలో మనం అవమానపడటం కంటే కూడా కొన్ని సందర్భాల్లో ఊరికే సింపుల్గా నాకు తెలియదండి, ఈ విషయాన్ని గురించి నాకు అంత అవగాహన లేదండి, నాకంత స్తోమత లేదండి, నాకైతే కనుక అంత ఓపిక లేదండి, నాకు అంత సమయం లేదండి, దయచేసి నేనైతే అక్కడికి రాలేనండి. సింపుల్గానే మీరైతే కనుక పెద్ద ప్రమాదాన్ని నివారించాలనుకుంటే, అనవసరంగా అందరి ముందు అయితే కనుక మీ గౌరవాన్ని పోగొట్టుకోకుండా ఉండాలనుకుంటే సమయంలో చక్కగా సమాధానం చెప్పడం నేర్చుకో. ఇక్కడైతే కనుక దావీదు ఈ టెక్నిక్నే వాడేటట్టు. దేవుడు తనకిచ్చిన వివేకం సొలొమోనుకి ఇచ్చాడట. బుద్ధి జ్ఞానములు కాదు, దానికి అతనికి ఒకటి మాత్రమే కాకుండా వివేకము గల హృదయాన్ని ఇచ్చాడు. నాకు అన్నీ తెలుసని కాదు, నీ దగ్గర అన్ని ఆయుధాలు ఉండొచ్చు, అన్ని రకాల నీకైతే కనుక యుద్ధ విద్యలు కూడా తెలిసి ఉండొచ్చు, కాక నీ దగ్గర సొమ్ములు ఉండొచ్చు, మనుషులు కూడా ఉండొచ్చు, కానీ ఎవరిని ఎప్పుడు ఎలా వాడాలో తెలుసుకోవటమే వివేకం. ఎప్పుడు ఎవరితో ఏ మాట మాట్లాడాలో తెలుసుకోవటమే వివేకం. ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవటమే వివేకం. దేవుడు ఆ వివేకాన్ని సొలొమోనుకి ఇచ్చాడు కదా అంటారు. దావీదు దగ్గరికి వచ్చినప్పుడు కూడా దావీదుకి దేవుడు ఆ వివేకం ఇచ్చాడు. నేను వీరుణ్ణే ఏయ్ అని చెప్పి ఊరికనే మీసం మెలేసుకుంటూ వెళ్ళిపోవటం వల్ల కొన్ని సందర్భాల్లో ప్రయోజనం లేదండి. ఆ సమయంలో దావీదు అంత వీరుడు అనుకున్న దావీదు కూడా ఏమీ తెలియనట్టుగా, తనేదో ఒక దిగొచ్చితే వెర్రివాని వల్లే, తనకంత అవగాహన లేనట్టుగా ఒక పిచ్చివాని వల్లే ప్రవర్తించాడట. అప్పుడు ఆ మూడో వచనం దగ్గరికి వచ్చి అంటాడు, నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చాను. వాస్తవంగా ఇలా పిచ్చివాని వలె నటించి వెర్రివాని వలె ఉండిపోవటం ఎన్నిటిని కూడా చేశారనుకుంటే కనుక ఎవరి యొక్క చిత్తమంట?
ఎవరి యొక్క నడిపింపు అది? అంత మునుపు బాలునుగా ఉన్నప్పుడే సింహంతో పోరాడి గెలిచినవాడు, సింహాన్ని చంపేశాడు, కొదమ సింహాన్ని, లేకపోతే ఎలుగుబంటిని చంపేసిన వాడు. దావీదు తన గొర్రెల మంద కాస్తున్నప్పుడే అంత గొప్ప శూరకార్యాలు చేసినవాడు. ఆయన బాలుడుగా ఉన్నప్పుడే గొలియాతుని చంపేసినవాడు. తను పెళ్లి చేసుకోవడం కోసమైతే కనుక మామగారు అడిగారన్న ఉద్దేశంతో 200 మంది ఫిలిష్తీయులని తెల్లారు పొద్దునే వెళ్ళైతే కనుక సింగిల్ హ్యాండ్తో వాళ్ళందరూ కూడా ఓడించి తిరిగి వచ్చిన వాడు. ఏ యుద్ధానికి వెళ్ళినప్పుడైతే కనుక అన్ని యుద్ధాల్లో కూడా అయితే కనుక శత్రువుని అయితే కనుక చీల్చి చెండాడేసిన వాడు. ఎక్కడా కూడా అయితే కనుక దావీదు తగ్గిన దాఖలా లేవండి, అంత గొప్ప శూరుడు. కానీ ఈ సమయంలో ప్రభువా అని ఉంటాడు, నేను చిక్కుపడ్డాను కదా, నేను ఎవరి కొరకైతే కనుక ఈ గాతు పట్టణస్తులతో గొడవ పెట్టుకున్నానో, గొలియాతుని చంపానో, ఇటు గొలియాతు వలన ఈ పట్టణస్తులకి విరోధమయ్యాను, పోనీ గొలియాతుని ఎవరి కోసం చంపానో ఆ సౌలు కూడా విరోధమయ్యాను. రెంటికి చెడ్డ రేవడిని అంటారు కదా, రెండింటి మధ్యన ఇరుకును పడ్డాను. ఇప్పుడు వీళ్ళకే శత్రువునే, వీళ్ళకే శత్రువునే. ఇప్పుడు నా వీరత్వం వల్ల అందరికీ శత్రువు అయ్యే బదులు, నా వీరత్వం వల్ల అందరికీ శత్రువు అయ్యే బదులు అసలు నేను వీరుని కాకుండా కొద్దిసేపు మౌనంగా ఉంటే బెటర్ కదా. నేను వీరుని కాకుండా కొన్నిసార్లు మౌనంగా ఉంటే బెటర్ కదా. ఎందుకు ఊరికే అందరికీ శత్రువుని అవుతున్నాను కదా. లోకంలో చాలామంది మనం కూడా అంతే, ఏదైతే మనకు కలిగిందో దానివల్ల చాలామందికి తెలియకుండానే మన శత్రువులు అయిపోతున్నామండి. ఎవరినో గొప్ప చేయాలని చెప్పి మనం ఎవరికో హాని కలిగిస్తున్నాం. మన వల్ల హాని పొందిన వాళ్ళు మన చీ అంటారు. మనం ఈరోజు ఎవరినైతే బాగా పొగిడామో, ఎవరికైతే మన దగ్గర కూర్చుని చేసామో వీళ్ళు రేపొద్దున చీ అంటారు. వీళ్ళు చీ కొట్టి వాళ్ళు చీ కొట్టేటట్టయితే ఇంతకీ నేను చేసిన పని ప్రయోజనం ఏమైనా ఉందా? సో నా వీరత్వం వల్ల ఇక్కడ ప్రయోజనం లేదని చెప్పి దేవుని ఆలోచన చొప్పున, మాట చొప్పున దావీదు తన్ను తాను తగ్గించుకున్నాడట. ఇలాంటి వివేకవంతమైన ఆలోచన ఇచ్చింది ఎవరు? నిజంగానే ఆ రోజైతే కనుక ఎక్కడా కూడా కత్తి పుచ్చుకోక్కర్లేకుండా, రక్తపాతం జరగటానికి అవకాశం లేకుండా ఆ రోజు దావీదైతే కనుక పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. ఎందుకంటే గాతు పట్టణస్తులైతే కనుక తమ గొలియాతుని చంపినందుకు గాను ఆ గొలియాతు పక్షంగా అయితే కనుక దావీదు మీద పగ తీర్చుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు వాళ్ళు. ఆ గొలియాతు మీద పగ తీర్చుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. కానీ వాళ్ళందరూ అయితే కనుక దొరికాడు దావీదు అనుకుని చెప్పి అందరూ చంపడానికి వచ్చిన సమయంలో దావీదైతే కనుక చాలా యుక్తిగా వివేకముగా ప్రవర్తించి ఆపద నుంచి తప్పించుకున్నాడు. ఇది ఎవరిచ్చిన జ్ఞానమంట? అదే చెప్తున్నాడు, నేను యెహోవా యొద్ద మనవి చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను, నాకు భయం కలిగిన భయములన్నిటిలో నుంచి ఆయన నన్ను తప్పించాను. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగను, వారి ముఖములు ఎన్నడూనూ లజ్జింపకపోవును. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించాను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించాను. ఎంత చక్కగా అంటే అక్కడ మాట చెప్తున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును.
ఎవరైతే కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో ఆయన దూత వారికి కావలి ఉండి వారిని అయితే రక్షిస్తుంది అని అంటున్నాడు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి. The best. ఎక్కడ కత్తి పట్టుకోవాలో నేర్పించేది ఆయన, ఎక్కడ నువ్వైతే కనుక మౌనంగా ఉండాలో నేర్పించేది ఆయన. అన్ని సమయాల్లో కూడా ఒకేలా ఉండటం కాదు. ఇక నేను ఎప్పుడూ కూడా ఒకే విధంగా బ్రతుకుతానని కాదు. ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నువ్వైతే కనుక హెచ్చాలో నేర్పించేది దేవుడు. నిన్ను తగ్గించాలనుకున్నా, నిన్ను హెచ్చించాలనుకున్నా అయితే కనుక నిర్ణయించేది దేవుడు. ఈరోజైతే కనుక నాకు ఏ అపాయము కలగకుండా, నేను ఇంకా మరొక విధంగా నేను గొడవ పడైతే కనుక వాళ్ళకి శత్రువు కాకుండా దేవుడైతే నాకు చక్కటి అవకాశం ఇచ్చాడని చెప్పి దావీదైతే కనుక సంతోషంగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాడు. ఈరోజు మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మీ వయసులో ఉన్నంతసేపు, మీ ఒంట్లో బలం ఉన్నంతసేపు, మీ చేతిలో డబ్బులు ఉన్నంతసేపు, మీ మాట చెల్లుబాటు అవుతున్నంతసేపు చాలా సందర్భాల్లో గొప్ప కోసం కొంత ఎంత ఎవరినో మీరైతే కనుక ఇంప్రెస్ చేయటం కోసం, కొంతమందిని అయితే కనుక ఆనందింప చేయటం కోసం మనం తెలియకుండానే చాలా పొరపాట్లు చేస్తాం. ఆ రోజు మనం చేసిన పనులు చాలామందిని ఇబ్బంది పెట్టింది. వారందరూ కూడా మన వలన బాధపడిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నిజంగానే మనమంటే కోపంగా ఉన్నారని. మనమేమో ఎవరి పక్షంగానో ఎవరినో సంతోషపెట్టడం కోసం చాలామందిని బాధ పెట్టాం. కానీ ఆ బాధపడిన వాళ్ళందరూ కూడా బాధను మాత్రం మర్చిపోరు, గుర్తుపెట్టుకుంటారు. కానీ ఈరోజు ఎవరినైతే కనుక సంతోషపెట్టామో, నా ఒంట్లో ఓపుకున్నప్పుడు, యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడు, డబ్బులు ఉన్నప్పుడు కొంతమందిని బూస్ట్ కొట్టడం కోసం మనం బిల్డప్ ఇచ్చాం కదా, వీళ్ళు ఎప్పుడూ కూడా మనకు అనుకూలంగా ఉండరండి. మనకు అన్నీ ఉన్నంతసేపు మన చుట్టూ చేరిన వారు ఏదో ఒక రోజున మన వల్ల వేరు పొందే చివరికి మళ్ళీ కాదనే రోజు ఒకటి వస్తుంది. కాదనే రోజు వస్తుంది, వాళ్ళకి శత్రువు అవుతాం. ఆ రోజు మనకే బాధ కలుగుతుంది, మనకు కూడా కోపం వస్తుంది, వాళ్ళతో గొడవ పెట్టుకుంటాం. ఇప్పుడు వీళ్ళ కొరకు ఏదైతే చేసామో వీళ్ళతోనూ గొడవ పెట్టుకున్నట్టే, వీళ్ళ కొరకు చేసిన దాన్ని బట్టి బయట వాళ్ళతో కూడా గొడవ పెట్టుకున్నట్టే. ఒక సమయానికి వచ్చేటప్పటికల్లా నిజంగా మన ఆపత్కాలం అనుకున్నప్పుడు ఇటు పోయే అటు పోయే అందరికీ మనం శత్రువు అయ్యే రోజు వస్తుంది తెలుసా. అందుకని జరిగిపోయిన దాని గురించి మనం ఇప్పుడు ఏం చేయలేము. కానీ ఈ సమయంలో దేవుడు నీకు చెప్తున్న మాటని తెలుసా, ఇప్పటికైనా కొద్దిపాటి బుద్ధి తెచ్చుకొని, ఇప్పటికైనా కొద్దిపాటి సిగ్గుని కలగాలి. ఎవరి కొరకు ఈ ప్రయాస అంతా, ఇన్నాళ్ళు ఎవరి కొరకు నేనైతే కనుక వాళ్ళ బాధ పెట్టాను, నేను ఎవరి కొరకు రెక్కల ముక్కలు చేసుకున్నాను, ఎవరి కొరకు నా కష్టాన్ని కన్నీళ్ళని దిగమించి ఇంత సంపాదించాను, చివరికి అందరికీ నేను శత్రువు అయినప్పుడు ఏంటి నా బ్రతుకులో పరమార్థమైన సంగతులు గుర్తెరిగి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఓవర్ యాక్షన్ చేయకుండా ఇక మిగిలిన జీవితకాలమైనా కానీ కొద్దిసేపు మౌనంగా ఉండటానికి ప్రయత్నించాను. మునుపుట్లాగైతే కనుక కళ్ళెర చేసుకుంటూ, మీరు గుండెలు చరుచుకుంటూ, తొడలు కొట్టుకుంటూ, మీసాలు తిప్పుకుంటూ ఇంకా ఆపండి. ఇంకా ఇక మీ వలన ఏమీ లేదు. గడిచిన కాలంలో మీరు చేసిన పనులు బట్టి మీ వల్ల బాధించబడిన వారు చీకొడుతున్నారు, మీ వల్ల మేలు పొందిన వారు కూడా చీకొట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ సొల్లంతా చెప్పి ఇంకా ఆపండి. ఇంకా ఇప్పటికైనా కానీ దేవుడు మీకు అనుగ్రహించే ఆ బుద్ధి వివేకాలను సంపాదించుకొని దేవుని చేతులు అయితే కనుక మనం ఇప్పటికైనా కానీ సురక్షితంగా బ్రతికేటట్టుగా ఆయన చిత్తాన్ని అయితే కనుక నెరవేర్చుకుంటూ ఆ దేవుని యొక్క ఆ ఘనతను బట్టి మనమందరం కూడా అయితే కనుక క్షేమంగా ఉండేటట్టుగా ప్రయత్నిద్దాం. దేవుడు అట్టి భాగ్యము మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.